అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఎన్నికల ముందు ఇచ్చిన ఎన్నో హామీల అమలుకు నిధులు కేటాయించకుండా కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రజల నెత్తిన శఠగోపం పెట్టినట్టు ఉందని, ఈ బడ్జెట్ గుండు సున్నా అని అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ధ్వజమెత్తారు. రావులపాలెం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉచిత బస్సు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు ప్రతి నెలా పదిహేను వందల రూపాయలు, ఏభై ఏళ్ళు నిండిన బీసీలకు పెన్షన్ వంటి హామీలను అమలు చేయకుండా చంద్రబాబు మోసం చేస్తున్నారని విమర్శించారు. మంత్రుల పనితీరుకు ర్యాంకులు ఇచ్చిన చంద్రబాబు వారు చేస్తున్న అవినీతిపై కూడా ర్యాంకులు ఇస్తే బాగుంటుందని ఎద్దేవా చేశారు.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. చాలామంది మిత్రులు ఈ బడ్జెట్ ఎలా ఉందని అడుగుతున్నారు. ఈ బడ్జెట్ అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం నెత్తి మీద ఒక శతకోపం పెట్టిన విధంగా ఒక గుండు సున్నాగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగిందని చెప్పి మనం చేస్తున్నా. ముఖ్యంగా ఉచిత బస్సు సున్నా, అలాగే ప్రతి నెల మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇస్తాననేటువంటిది ఒక పెద్ద గుడ్డు సున్నా, అలాగే ఏదైతే మరి ప్రతి నెల బీసీ సోదరులకి యాభై సంవత్సరాలు దాటినటువంటి బీసీ సోదరులకి మరి పెన్షన్ ఇస్తాననేటువంటి దానికి ఒక గుడ్డు సున్నా, అలాగే జూనియర్ లాయర్లకి నెలకి ఇచ్చేటువంటి మరి పదివేల రూపాయలు ఒక గుడ్డు సున్నా, అలాగే కాపు సంక్షేమానికి ఇచ్చేటువంటిది ఒక గుడ్డు సున్నా, అలాగే పెళ్లి కానుక పేరుతో ఒక గుడ్డు సున్నా, ఆటో ట్యాక్సీ లారీ డ్రైవర్లకు ఇచ్చేటువంటిది ఒక గుడ్డు సున్నా. ఓవరాల్గా ఈ రాష్ట్ర ప్రజానీకానికి చంద్రబాబు నాయుడు గారు దశల వారీగా మోసం చేస్తూ మరి రాష్ట్రంలోనే ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రిగా నేడు నేడున్నటువంటి బడ్జెట్ ద్వారా మరోసారి నిరూపితమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని గమనించి రాబోయేటువంటి కాలంలో ఇటువంటి మోసకారిని మరి గడ్డ దింపే వరకు దింపే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.